Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇంకా పూజ అయితే అవ్వలేదు, ఇంకా టీ అయితే కాగుతున్నాయి. ఒక పక్కన వచ్చేసి నేను క్యారెట్ అనేది వాటర్లో వేసి ఉంచాను, ఎందుకంటే ఈరోజు క్యారెట్ కర్రీ చేయమన్నారు. ఇంకా టీ అయితే కప్పులు అయితే కడుగుతున్నాను టీ తాగటానికి. మీరంతా ఏం బ్రేక్ఫాస్ట్, ఏం కర్రీస్ చేశారు ఫ్రెండ్స్? మన వీడియోస్ చూస్తున్న వారంతా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా టీ వడగడుతున్నాను. ఇంకా మీతో ఏమేం కర్రీస్, ఏం బ్రేక్ఫాస్ట్ అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇదిగోండి, ఇంకా నేను పూలైతే తీస్తున్నాను పూజ చేద్దామని. ఇంకా టీ అయిపోయింది తాగటం. ఇంకా తర్వాత ఈ పూలు పూజ గదంతా కొంచెం శుభ్రం చేసేసి పూజ అనేది చేద్దామని. అంటే శుభ్రం అంటే ముందు రోజు అగరబత్తిది కానీ ఫ్లవర్స్ అలా క్లీన్ చేస్తున్నాను. ఇంకా అది ముందు రోజు సాయంత్రమే దాదాపు కుందులు అన్నీ రెడీ చేసి ఉంచేసుకుంటాను. మీరైతే ఎలా చేస్తారు? ఇంకా ఈ పూజ అనేది అయిపోయిన తర్వాత మీకు ఎలా ఉంది అనేది షేర్ చేస్తాను. క్యారెట్ చేయమన్నారు. ఫస్ట్ క్యారెట్ కొబ్బరి రైస్ చేసి రసం చేయమన్నారు. మళ్ళీ తర్వాత సరే క్యారెట్ చేసేసి పెరుగు తాలింపు అనేది చేయమన్నారు. ఇంకా సరే, ఇంకా ఈ రెండు కాక ఇంకేం చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ వచ్చేసి వాటర్లో క్యారెట్ అనేది ఉడకబెడుతున్నాను, ఎందుకంటే 50% కుక్ అయ్యాక కర్రీ చేస్తే బాగుంటుంది.
అందుకోసమని ఎప్పుడూ ఇదే విధంగా చేస్తాను. అవి ఒక పక్కన పెడితే అవి అవుతూ ఉంటాయి కదా అని. ఇక్కడ చట్నీ కోసం కొబ్బరి రెడీ చేసుకున్న. చట్నీకి ఏముంది, చట్నీకి ఇటు క్యారెట్ కర్రీలోకి ఇదిగోండి పెరుగు అయితే తీసుకున్నాను. టొమాటో పచ్చడి కోసం పచ్చిమిర్చి టొమాటో తీసుకున్నాను. ఇవి తెల్లకాయలు వచ్చాయి అని చూపిస్తున్నాను. గ్రీన్గా కూడా ఉంటుంది కదా, అది ఘాటు ఎక్కువ, ఇది కొంచెం ఘాటు తక్కువ, ఎక్కువ అనేది పడతాయి. ఇంకా నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని ఫస్ట్ బాండిల్లో వేసేసి ఆ తర్వాత ఆయిల్ అనేది వేస్తాను. ఇటు క్యారెట్లోకి వచ్చేసి కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం మిక్సీ వేసి అది వేస్తాను. ఇంకా అందుకని ఎందుకన్నా పనికొస్తుంది కదా అని కొబ్బరి తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేస్తే ఇటు టిఫిన్ చేసే చట్నీగా పనికొస్తుంది, అటు క్యారెట్ కర్రీలోకి. మా పాప పెట్టిన కోన్ అయితే ఇలా ఉంది, బాగా పండింది కదా. ఇంకా ఈ పచ్చిమిర్చి అనేది వేయించి టొమాటో కూడా వేగనిచ్చేసి పచ్చడి చేస్తాను. ఫస్ట్ పచ్చడి, పెరుగు తాలింపు, క్యారెట్ ఎగురు, ఆ తర్వాత ఇంకొకటి చేస్తాను. అది ఏంటనేది మీరు వీడియోలో చూసేయండి. ఎందుకంటే కంపల్సరీ ఉదయాన్నే ఇల్లు బయట ఊడ్చేసి 3 డేస్కి ఒకసారి బెడ్షీట్ అనేది మార్చేస్తాను. నేను డైలీ చేసేవి వీక్లీలో అనేది చెప్తున్నాను. గురువారం గురువారం గుమ్మానికి పసుపు అనేది రాసి కుంకుమ బొట్లు అయితే పెడతాను. ఒక వారం మిస్ అయినా నెక్స్ట్ గురువారం అయినా చేస్తాను ఈ విధంగా. ఇంతకుముందు శుక్రవారం చేసేదాన్ని. అలా ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ విధంగా నేను నిమ్మకాయలు కూడా కడుతూ ఉంటాను, గుమ్మడికాయ కడతాను. ఉప్పు అనేది హాల్లో, బెడ్రూమ్లో, గదుల్లో అనేది పెట్టేస్తాను. ఎందుకంటే గదులు తుడిచేటప్పుడు ఉప్పు కానీ పసుపు కానీ ఏదో ఒకటి వేస్తాను. అలాగే ఒక గాజు బౌల్లో కానీ గ్లాసులో కానీ పెట్టి కల్లుప్పు అనేది ప్రతి బుధవారం మారుస్తాను. ఆ ఉప్పు వాటర్లో వేసేసి షింక్లో కానీ ఎక్కడన్నా మళ్ళీ మార్చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను. నిమ్మకాయలు గురువారం కట్టేస్తాను గుమ్మానికి, గుమ్మడికాయ కానీ. ఇంకా నేను చేసే పనులైతే ఇవి. ఎందుకంటే మనకు మంచి జరుగుద్ది అంటే తప్పులేదు కదా, కొంచెం శ్రమ పడటంలో. ఏదో తిన్నామా తెల్లారిందా అన్నట్లు ఉండకుండా.
ఎందుకంటే నేను మొత్తం వీడియో అనేది చూపించటం ఏదైనా ఇప్పుడోళ్ళు అసలు ఓపికలు కూడా ఉండట్లేదు. ఇంకా ఒక్కరన్నా కనీసం నేను చేస్తున్నాను కదా ఈ ఏజ్లో, ఒకరన్నా ఏముందిలే అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని అనుకుంటారని మా శ్రీవారి నోట్లోంచి మాట రాగానే ఒక స్వీట్ అవనివ్వండి ఏదైనా సరే నేను దాదాపు అన్నీ ఉంటే చిటికలోనే చేసేస్తాను. ఏదన్నా మిస్ అయితే ఒకవేళ వారంలోపే చేసేస్తాను, ఏది అడిగితే అది. ఇంకా ఇక్కడ కొబ్బరి ముక్కలు కట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు వెన్నపూస కానీ డాల్డా కానీ ఏమన్నా చక్రాలు అలా అడిగినా చేసినా ఒక వారం అనేది టైం తీసుకుంటా. ఒకవేళ స్వీట్ అప్పటికప్పుడు అయ్యేది కానీ ఇప్పుడు పప్పు ఉండో నువ్వుండో అవి ఈజీగా అయిపోతాయి కాబట్టి అవి రెడీగా ఉంటే అప్పటికప్పుడు చేస్తాను. డైలీ నేను స్వీట్ చేసేది ఇటు దేవునికి నైవేద్యంగా పెట్టి ఇంకా శ్రీవారికి కూడా ఇష్టం కదా భోజనం అయిపోయిన తర్వాత తింటారని, అందుకోసమని సోమవారం, గురువారం, శుక్రవారం, నేను శనివారం కూడా చేస్తాను. సోమవారం అంత నెససరీ కాదు చెయ్యాలి అన్నట్లు. ఇంకా ఇక్కడ కొబ్బరి ముక్కలు తీసేసి అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి అయితే ఈ కర్రీలోకి వేసుకోవాలి. చట్నీలోకి కూడా కావాలి కదా అని ఇంకా నేను తీస్తున్నాను. ఎందుకంటే ఇట్లా చిటికలో కొబ్బరి చూపించి ముక్కలు అయిపోయాయి, చట్నీ అయిపోయింది అని అంటే మీకు ఏమంతా ఏదో చిటికలో అయిపోయినట్లు ఉంటుంది, కానీ అందుకోసమని మొత్తం ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ స్వీట్కి వచ్చేసి పాలు అయితే పెడుతున్నాను. సజ్జు అనేది కొబ్బరి బియ్య పిండితో చేస్తాం కదా, ఇంకా దానికోసం కూడా కావాలని నేను ఇక్కడ పాలు కాగబెడుతున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరి. ఇదైతే క్యారెట్ కూరలోకి మసాలా మిక్సీ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగుతున్నాయి, అక్కడ పాలు కాగుతున్నాయి. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగింది కాబట్టి హాఫ్ బాయిల్ అయిన క్యారెట్ని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలో వేసేసి వేగనిచ్చి మనం ఇందాక వేసుకున్న మసాలా అనేది వేసుకోవటమే. ఇదిగోండి ఇక్కడ పెరుగు తీసుకున్నాను కదా, పెరుగు తాలింపు కోసమని ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి వేగాయని చూపిస్తున్నాను. టొమాటో పచ్చడి కూడా టొమాటోలు మగ్గుతున్నాయి. ఇక్కడ పెరుగు తాలింపు కోసం అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేగనిస్తున్నాను. చిన్న అల్లం ముక్క వేయటం వలన మజ్జిగ చారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో పెరుగులో పసుపు, ఉప్పు వేసాను. ఇంకా ఈ పోపు వేగిన తర్వాత, ఆరిన తర్వాత మనం పెరుగులో వేసుకోవటమే. ఇక్కడ వచ్చేసి పులిహోర కోసం పులుసు అయితే కలుపుతున్నాను. కొంచెంగా చేస్తున్నానులేండి. ఇంకా సరే రైస్ అనేది ఉడికింది కాబట్టి ఇందులో వేసేసి మనం చింతపండు పులిహోర కలుపుతున్నాను. ఇదిగోండి చింతపండు పులిహోర అయిపోయింది. పెరుగు తాలింపు చల్లారిన తర్వాత వేసాను నేను. ఇదిగోండి పచ్చడికి టొమాటో పచ్చడి, చింతపండు కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి నలిగిన తర్వాత కొత్తిమీర కూడా ఫైనల్లీ వేసాను. మన వెల్లుల్లి టొమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. అలాగే కొబ్బరి కూడా రెడీ చేసి ఉంచుకున్నాను కదా, సరిపడినంత ఉప్పు వేసాను. ఇది క్యారెట్ ఫ్రై కూడా అవుతుంది. ఉప్పు వేసి మనం మసాలా ఇందాక వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, అది కూడా వేసేసుకుంటే ఒకసారి కలిపేసుకుని కొత్తిమీర వేసామంటే క్యారెట్ కొబ్బరి ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర వేసాను. ఒక డిష్లో తీసుకుంటాను. పెరుగు తాలింపు అయిపోయింది, క్యారెట్ అయిపోయింది, పులిహోర అయిపోయింది. టొమాటో పచ్చడి కూడా పోపు వేసాను. క్యారెట్, పెరుగు తాలింపు, టొమాటో పచ్చడి, పులిహోర ఇవి ఈరోజు. అక్కడితో అయిపోలేదు ఉండండి, ఈరోజు అన్నాను కదా అని వెళ్ళిపోకండి. ఇక్కడ స్వీట్ చెప్పాను చేయలేదేంటా అనుకున్నారేమో. ఇదిగోండి ఇక్కడ నేతిలో జీడిపప్పు వేయిస్తున్నాను. అలాగే కిస్మిస్ ఇందాక చెప్పాను కదా మీకు కొబ్బరి రెడీ చేసుకున్నానని, ఆ కొబ్బరి కూడా నేతిలో కొంచెం వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనం బెల్లం కూడా సరిపడినంత తీసుకుంటాను. బియ్యం పిండి కూడా ఒక 2 స్పూన్లు తీసుకున్నాను, 2 గిరిటెలు. ఇంక ఇందులో వాటర్ అనేది వేసుకుందాము. పాలు కూడా వేసుకోవచ్చు. ఇందాక స్వీట్ కోసం అని పాలు కాగబెట్టాను కదా, అదిగోండి అవి వేసేస్తున్నాను. ఇక్కడ బియ్యం పిండి 2 స్పూన్లు తీసుకుని అందులో వాటర్ వేసి ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో కలిపేస్తున్నాను. బియ్యం నానబెట్టుకుని చేయొచ్చు. ఇలా యాలకుల పౌడర్ కూడా వేసాను. ఫైనల్లీ జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. బెల్లం కరిగించి వేసాను స్టవ్ ఆపిన తర్వాత.
ఇంకా మనం ఒక నిమిషం అయిన తర్వాత ఈ మొత్తాన్ని కలిపేసి మనం జీడిపప్పు కిస్మిస్ వేసామంటే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా ఒక్కరోజు చేసిందేనండోయ్. ఇది దోశల్లో కూడా తినేవాళ్ళు చాలామంది. నాకు అప్పుడు మా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్తే తెలిసింది ఈ స్వీట్ అని. ఇంకప్పటి నుంచి చేస్తూ ఉంటాను తరచు. ఇదిగోండి డిష్లోకి తీసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ స్వీటు. ఇక ఈవినింగ్ నిద్రపోయి లేచాను. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇంట్లో ఉన్నారు. మళ్ళీ పాల ప్యాకెట్ పట్టుకున్నాను, ఏంటి స్వీట్ చేసి అనుకోకండి, టీ పెట్టమన్నారు. ఇంకా అందుకోసమని పాప అయితే తాగనుంది ఈవినింగ్. ఇంకా మా ఇద్దరికి ఒక సగం ప్యాకెట్ పాలైతే వేసి మేము ప్యాకెట్ ఉంచేస్తున్నాను. ఇంకా శ్రీవారు వచ్చేసి నేను ఎలాగూ తను ఉన్నదే మేము షాపింగ్ చేద్దామని. ఇంక ఇదిగోండి టీ స్టవ్ వంట అయిపోయిన తర్వాత ఇంత నీట్గా ఉంటుంది. మేము రాజమండ్రి వెళ్ళాల్సిన ఫంక్షన్ ఉంది, అన్నప్రాస ఉంది, బారసాల. ఇంకా సరే రెండు ఒకసారే చేశారు. ఇంకా యాలకులు అయితే టీలో వేసేస్తున్నాను. సరే వెళ్దాము అన్నారు కదా అని సరే హాఫ్ కప్పు చెరువు ఇద్దరం టీ తాగుదాము అంటే, ఇంకా ఆ రోజు ఈవినింగ్ వెళ్ళలేదు కదా, ఇంకా అందుకని టీ తాగి వెళ్దామన్నారు. సరే మేము వచ్చేసి సిఎంఆర్కి వెళ్ళాము. ఇంక ఇదిగోండి సగం సగం కప్ టీ అయితే తాగాం. సిఎంఆర్కి టీ తాగుతున్నారు శ్రీవారు. మేము సిఎంఆర్కి వెళ్ళాము, ఫ్రాక్స్ అయితే చూసాము. శ్రీవారికి నచ్చిందే తీసుకున్నాము. జస్ట్ అలా చూపిస్తున్నాను మీకు ఏం తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. 6 మంత్సే కదా పాపకి, దాన్ని బట్టి ఇంకా ఆలోచించి తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఫంక్షన్ అనేది ఏ ఊరు ఎలా వెళ్ళామనేది.